నగరంలోని ఇరవై నాలుగవ డివిజన్ బండ్లమిట్టలో డివిజన్ కార్పొరేటర్ బేతంశెట్టి శైలజ హరిబాబు అధ్యక్షతన డివిజన్ వైసీపీ నాయకులతో యువ నాయకులు బాలినేని ప్రణీత్ రెడ్డి సమావేశం నిర్వహించారు. ఈ నెల పదమూడవ తేదీ జరిగే ఎన్నికల్లో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి, ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలకు ఫ్యాన్ గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. వారిద్దరూ గెలుపు కోసం మీ అందరూ అందరి కష్టపడి పనిచేయాలని పిలుపునిచ్చారు. కార్పొరేషన్ ఎన్నికలలో కార్పొరేటర్ను ఏ విధంగా గెలిపించారో మా తండ్రి మీ బాలినేని శ్రీనివాసరెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. మీకోసం మీకు ఎప్పుడూ అండగా మేముంటామని నాయకులకు కార్యకర్తలకు భరోసా కల్పించారు. కార్యక్రమంలో డివిజన్ కార్పొరేటర్ బేతంశెట్టి శైలజ, డివిజనల్ అధ్యక్షులు తోట సత్యం, డివిజన్ ఇన్ఛార్జి బాలిశెట్టి నాగేశ్వరరావు, సిద్దు, బండారు శ్రీను, నారాయణ, కోటి, మద్దులూరి శ్రీను, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అంజయ్య గారు, అంజయ్య గారిని పిలువు లోపలికి. అంజయ్య, అంజయ్య, అంజయ్య సుబ్బారావు, పోక సుబ్బారావు వచ్చాడా? కూర్చో, నువ్వు కూర్చో. బయట బయట.
ఈ డివిజన్లో యాక్చువల్గా రావడం, పార్టీ ఆఫీస్ ఓపెన్ అవడం చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే చాలామంది క్యాడర్ కనిపించారు ఇక్కడ. మామూలుగా ఓపెనింగ్ పార్టీ ఆఫీస్ ఓపెనింగ్ అప్పుడు ఒక ఇరవై ముప్పై మంది ఉంటారు మామూలుగా. ఇక్కడ ఆల్మోస్ట్ వంద రెండు వందల మంది దాకా ఉన్నారు. చాలా సంతోషంగా అనిపించింది. మీ అందరూ కలిసికట్టుగా పనిచేస్తే నాకు తెలిసి మంచి మెజార్టీ వస్తుంది ఈ డివిజను. సో అందరూ ఒక వన్ వన్ వీకే ఉంది, మా కోసం కష్టపడండి ప్లీజ్, మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. దాని తర్వాత మిమ్మల్ని ఎప్పుడు ఏమొచ్చినా మీ పర్సనల్గా అయినా రావచ్చు, కార్పొరేటర్గా ద్వారా అయినా రావచ్చు, డివిజన్ ప్రెసిడెంట్ ద్వారా రావచ్చు, ఎవరి ద్వారా రావచ్చు. మీ పనులు అయితే మేము చేస్తాం. మా వల్ల అయిన పని మేము చేయగలుగుతాం, మా వల్ల కాదు మేము చెప్తాం మా వల్ల కాదు అని.
గ్రౌండ్ లెవెల్ బాగుంది, స్కీమ్స్ బాగా నచ్చినాయి జనాలకి, లేడీస్ ఎస్పెషల్లీ చాలా బాగుంది.
మా ఈరోజు ఇరవై నాలుగో డివిజన్లో బేతంశెట్టి శైలజ గారి సారథ్యంలో, మా కార్పొరేటర్ గారి సారథ్యంలో కార్యాలయం ప్రారంభోత్సవం జరుగుతుంది. మా డివిజన్లోని సంఘీయులందరూ అన్ని కులాలకు చెందిన వాళ్ళు ఈ కార్యక్రమంలో పాల్గొన్నాం. వాసన్నకి స్వచ్ఛందంగా కార్యకర్తల్లాగా పనిచేసి భారీ మెజార్టీ తీసుకొచ్చి యాభై డివిజన్లకు ఆదర్శంగా ఉండే విధంగా రేపు మేమందరం కష్టపడి పనిచేయబోతున్నాం. బాలినేని వాసన్న ఇరవై వేల ఇరవై ఐదు వేల మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వటం ఈ రోజున అనేక మందికి నిలువ నీడ కల్పించిన విషయం ఎవరూ మర్చిపోరు. ఆ నీడ పొందిన ప్రతి కుటుంబం కూడా ఒక్క ఓటు కూడా బయటికి పోకుండా మేము ఫ్యాన్ గుర్తుపై ఓట్లన్నీ వేసి అఖండ మెజార్టీతో గెలిపిస్తాం. బాలినేని వాసన్నకి ఈ డివిజన్ కూడా మా రుణాన్ని, ఈ డివిజన్ నుంచి మా రుణాన్ని తీర్చుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.